మరి రక్షించబడిన వాళ్ళు జీవితాంతం అట్లాగే ఉండాలి. ఎట్లాగా? రక్షణ జీవితంలోనే కొనసాగించాలి మనం. మళ్ళీ వెనక్కి రాకూడదు, మనం వెనక్కి రాకూడదు మళ్ళీ. ఇట్లాగే ఇజ్రాయెల్ గురించి ఒకసారి మనం ఉదాహరణ తీసుకుంటే, ఎర్ర సముద్రం దాటి ఇటువైపు వచ్చారు ఇజ్రాయేలీలు. వచ్చిన తర్వాత సీనాయి పర్వతం మీదకు మోషేని దేవుడు పిలుస్తాడు, వెళ్తాడు. అక్కడ దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇస్తారు మోషేకి. అక్కడ ఎంతకాలం ఉంటాడు తెలుసా మోషే? సీనాయి పర్వతం మీద 40 రాత్రుల్లో 40 పగల్లో అక్కడే ఉంటారు. 40 రోజులు పూర్తిగా అక్కడే ఉంటాడు. ఒక తిండి లేదు, నీళ్లు లేవు, ఏది లేదు, అట్లా ఉండిపోతాడు. ఎందుకని? దేవుని శక్తి అటువంటిది. దేవునికి స్తోత్రం. దేవుని రాజ్యంలోకి వెళ్ళిన తర్వాత మనం అట్లాగే ఉంటాం. దేవుని రాజ్యంలోకి వెళ్ళిన తర్వాత మనం అంతే ఉంటాం. ఆ 40 రోజుల్లో మోషే లేనప్పుడు ఇజ్రాయేలీల ప్రజలు ఏం చేశారు తెలుసా? ఏం చేశారండి? దేవుణ్ణి పూజించారా? ఏం చేశారు? చెప్పుకున్నాం మొన్న ఒకసారి. మనకు అవి గుర్తుండాలి. ఐగుప్తు దేశం నుంచి బంగారం, వెండి, ఇంకా కొంత సామాను తీసుకొచ్చుకున్నారు కదండి. తీసుకొచ్చుకుంటే వాటితో ఏం చేశారంటే, ఇక మోషే లేడు, మమ్మల్ని నడిపించే దేవుడు లేడు, మాకేం తెలియట్లేదు, ఎటు పోవాలో ఏం చేయాలో అనే ఉద్దేశంతో వాళ్ళు వారు తీసుకొచ్చినటువంటి బంగారంతో వెండితో అన్నిటి కలిపి ఒక పోత దూడను తయారు చేశారు పిల్లారా. దేవునికి స్తోత్రం. అర్థమైందిగా? తయారు చేశారు. మనం కూడా రక్షించబడిన తర్వాత ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటాం. దేవుని వాక్యం గుర్తుండదు, దేవుని రక్షణ గుర్తుండదు, దేవుడు ఎన్ని అద్భుతాలు చేశారో మనకు గుర్తుండదు, దేవుడు మనకు జీవితాల్లో ఎన్ని కార్యాలు చేశారో గుర్తుండదు. అవన్నీ గుర్తులేక మళ్ళీ బురదగుంటలో పడిపోతుంటాం. ఎన్నిసార్లు పడతామండి? ఎన్నిసార్లు లేవదీస్తాడు దేవుడు? ఏమండి, ఒకసారి రక్షించబడిన తర్వాత నువ్వు బురదగుంటలో పడకుండా ఉండాలి. నువ్వు ఎక్కడ నడవాలి? ఎక్కడ నడవాలి? దేవుని మార్గంలోనే జీవించాలి, రక్షణ జీవితంలో జీవించాలి, రక్షణ బ్రతుకులోనే జీవించాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఇజ్రాయేల్ ప్రజలు ఏం చేశారంటే, పోతదోడను తయారు చేసి ఐగుప్తు దేశం నుంచి మమ్మల్ని రక్షించిన దేవుడు ఈ పోతదోడే అని దానికి మొక్కారండి. మళ్ళీ వెళ్ళిపోయారు. పాత స్థితిలోకి ఆలోచన వెళ్ళిపోయింది.
అట్లాగే ప్రియులారా, మనం రక్షించబడిన తర్వాత పాత జీవితంలోనికి వెళ్ళకూడదు, రుచి చూడకూడదు, ముట్టకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord.
Hallelujah. Praise the Lord.
ఆ ఆనందం, సంతోషం పాత జీవితంలో లేదు. పాత జీవితము శరీర సంబంధించిన జీవితం, క్రొత్త జీవితము ఆత్మ సంబంధించిన జీవితం. శరీర సంబంధించిన జీవితానికి ఆత్మ సంబంధించిన జీవితానికి ఎంతో తేడా ఉంటుంది ప్రియులారా. తిరిగి దానికి పోలికే ఉండదు. నువ్వు రక్షించబడ్డావని ఎట్లా తెలుస్తుంది? నీ మాటల బట్టి తెలుస్తుంది, నీ క్రియల బట్టి తెలుస్తుంది, నీ ఆలోచన బట్టి తెలుస్తుంది, నీ పనుల బట్టి తెలుస్తుంది నువ్వు రక్షించబడిన బిడ్డవు అని. అప్పుడు ఇజ్రాయేల్ వాళ్ళు చేసిన పాపానికి అనేక మంది చనిపోతారు. అప్పుడు మోషే అంటాడు, దేవుని పక్షాన ఉన్న వాళ్ళు నా పక్షానండి అనేవారికి కొంతమంది వస్తారు, వాళ్ళు రక్షించబడిన వాళ్ళు. అట్లా ప్రియులారా, ప్రభు దగ్గరికి మనం వచ్చినప్పుడు యేసు దగ్గర మనం ఉండాలి. ప్రభు దగ్గర ఉన్నప్పుడు ప్రభువే మన అండ, రక్షణ, సమస్తం కూడా ఆయనే. కనుక ప్రియులారా, మనం పాత జీవితంలోకి వెళ్ళకూడదు. వెళితే బాధలు, వ్యాధులు, కష్టాలు, నష్టాలు తప్పవు. మళ్ళీ దాని నుంచి విమోచించబడటానికి మళ్ళీ దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉండాలి. మరి ఎన్నిసార్లు వెళ్తాం, ఎన్నిసార్లు ప్రార్థిస్తాం, ఎన్నిసార్లు ఉంటాం? పాత జీవితంలో మనము ఉన్న జీవితాన్ని ఒకసారి ఆలోచించండి, మనం ఏ విధంగా ఉన్నాము. క్రొత్త జీవితంలో వచ్చిన జీవితాన్ని మనం ఒకసారి ఆలోచించండి, ఇప్పుడు ఎట్లా ఉన్నాము, ఏది బాగుందో మనకు అర్థమవుతుంది పిల్లారా. దేవునికి స్తోత్రం. కొత్త జీవితానికి మనం బాధ వచ్చినా మనం ప్రార్థించినప్పుడు దేవుడు దిగేస్తాడు మన దగ్గరికి. పాత జీవితానికి ఎంత ప్రార్థించినా దేవుడు దిగిరాడు. ఎందుకంటే మనలో ఉన్న మలినాలని తీసేయాలి కదా. మరొకసారి నువ్వు తీసేసిన తర్వాత మళ్ళీ మలినాల్లోకి పోతే ఏమవుతుంది? దేవుని కోపం రాదా? దేవునికి కష్టమైందా? మరి దేవుడు ఆ కష్టం వచ్చినా సరే ఇంకా మారుతాడు, ఇంకా మారుతాడు, మళ్ళీ మారుతాడు అని దేవుడు చూస్తూ ఉంటాడు. కానీ నిన్ను శిక్షించేది నీ పాపమే. నిన్ను శిక్షించేది ఎవరు? నీ పాపమే. పాపమే శిక్ష. నీవు చేసిన పాపం నిన్నే శిక్షిస్తుంది, దేవుడు శిక్షించడు. దేవుడు ఎప్పుడు కూడా రక్షించాలని చూస్తాడు. ఈ మాట గుర్తుంచుకోండి. ఎంతోమంది అంటారు, దేవుడు వేశారు, దేవుడు ఒక కోపం వచ్చింది, దేవునికి మరి ఇటువంటి రోగం వచ్చింది, దేవుని వల్లే వచ్చింది, అటు వల్ల దేవుని వల్లే వచ్చింది అంటాం మనం. కాదు, దేవుడు ఎప్పుడు కూడా రక్షించాలనే చూస్తాడు. ఎందుకంటే మనం ఆయన బిడ్డలం. మరి మనకు శిక్ష వచ్చింది అంటే ఎవరి వల్ల వచ్చింది? పాపం వల్లే, మనం చేసిన పాపం వల్లే మనకు శిక్ష వస్తుంది. కానీ దేవుని వల్ల మాత్రం రాదు ప్రియులారా. ఇది ఒకటి ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.